ఫ్లెక్సీలో చూపించినాడు కార్కో అని కంపెనీ వాళ్ళు రాలేకపోయారు ఈరోజు.
ఓకేనా? ఓకేనా? శిక్షణ ఇచ్చి ఉపాధి ఇస్తారు కదా, అప్పుడు రూమ్ నెంబర్ 10 లో ఉంటారు ఓటో స్కిల్స్ వాళ్ళు, అక్కడికి వెళ్ళండి. 12 HR chambers, last hall, 6 lab. అక్కడ మీరు లోపలికి వెళ్ళిన తర్వాత COLLEGE రూమ్ ఇది పిక్సీ అని ఒక పేపర్ పేస్ట్ చేసి ఉంటుంది. పిక్సీ వాళ్ళు ఆ రూమ్ లోకి వెళ్ళండి. అందరూ xerox set plus biodata form తీసుకొని వెళ్ళండి. తర్వాత వినుత్రా ఫర్టిలైజర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రూమ్ నెంబర్ 5 లోకి వెళ్ళండి. హెటిరో డ్రగ్స్ దాటిన తర్వాత ఉంటుంది. రూమ్ నెంబర్ 6 శుభగృహ. వినుత్రా దాని తర్వాత, వినుత్రా రూమ్ తర్వాత. నెక్స్ట్.
అందరు రెజ్యూమ్ తీసుకొచ్చుకున్నారా అందరూ?